హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షనర్లందరికీ కూడా మరొక శుభవార్త అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక రీసెంట్గానే ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో అయితే కనుక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. అయితే ఇదే పెన్షన్ పంపిణీకి సంబంధించి మరొక శుభవార్త అయితే రావడం జరిగింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ముందుగానే చూడగలుగుతారు. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, ప్రతి నెల 1వ తారీఖునే పెన్షన్ అయితే కనుక ఇంటింటికి తెచ్చిచ్చేవారు. అయితే ఏప్రిల్ నెలకు సంబంధించి పెన్షన్లో అయితే కనుక వృద్ధులు చాలామంది ఇబ్బంది పడ్డారు. సో ఇప్పుడు పెన్షన్ పంపిణీకి సంబంధించి రెండు శుభవార్తలు అయితే రావడం జరిగింది. ఏంటా శుభవార్తలను చూసుకున్నట్లయితే కనుక పెన్షన్ భారీగా పెంచబోతున్నారు. ఎవరికి ఎంతెంత పెంచుతున్నారు, ఏంటి పెంచిన పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారు, ఎలా తీసుకోవాలి, ఆ వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, గతంలో 2000 రూపాయలు పెన్షన్ అంటే వృద్ధులకు కానీ లేదంటే వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను ఇలా ఏదైనా సరే 2000 రూపాయల వరకు అయితే ఉండేది. దాన్ని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అయితే కనుక ప్రతి సంవత్సరం 250 రూపాయల చొప్పున పెంచుకుంటూ వెళ్ళి ఇప్పటికైతే కనుక ప్రస్తుతం 3000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎలక్షన్లో భాగంగా ఇప్పుడు ఇస్తున్న 3000 రూపాయల పెన్షన్ని కూడా రానున్న సంవత్సరాల్లో అయితే కనుక అదేవిధంగా సంవత్సరానికి 250 రూపాయల చొప్పున పెంచుతూ త్వరలోనే దీన్ని 4000 రూపాయలు అయితే చేస్తాము అని ఎన్నికల మేనిఫెస్టోలో కూడా వైసీపీ ప్రభుత్వం అయితే పెట్టబోతుంది. అయితే ఇదే సమయంలో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ అయితే కనుక పెన్షనర్స్కి రెండు హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఆ రెండు హామీలకి కూడా పెన్షనర్స్కి సంబంధించి ఒక శుభవార్తలనే చెప్పుకోవచ్చు. ఏంటి అని చూసినట్టయితే ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెంచడం కాకుండా ఇప్పుడు మేము అధికారంలోకి రాగానే వెంటనే ఒకేసారి 1000 రూపాయలు అయితే కనుక ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ ఒకేసారి 1000 రూపాయలు అయితే కనుక పెంచిస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే ప్రతి నెల ఇక పెన్షనర్స్ అందరికీ 4000 రూపాయలు పెన్షన్ అయితే కనుక రానుంది. ఒకవేళ టీడీపీ అధికారంలోకి వచ్చినట్లయితే 4000 రూపాయలు పెన్షన్ అయితే రానుంది. అంతేకాకుండా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వడం కాకుండా ఇప్పుడు ఏదైతే ఉందో అంటే ఈ నెల మీరు ఏదైతే తీసుకున్నారో ఏప్రిల్ నెల నుంచే కలిపిస్తామని అయితే చెప్తున్నారు. అంటే ఏప్రిల్, మే, జూన్ నెలల్లో మీరు ఏదైతే ఈ పెన్షన్ పెంచి ఇవ్వాల్సిన 1000 రూపాయల పెన్షన్ కూడా ఆ 3 నెలలకు సంబంధించిన 3000 రూపాయలు కూడా కలిపి జూన్, జూలై నెలల్లో అయితే కనుక 7000 రూపాయలు, ఒకవేళ మీరు పెన్షన్ తీసుకున్నట్లయితే 7000 రూపాయలు అయితే కనుక మేము ఒకసారి ఇస్తాము. ఆ తర్వాత నెల నుంచి ఇక కంటిన్యూగా ప్రతి నెల కూడా 4000 రూపాయలు అయితే కనుక పెన్షన్ పంపిణీ చేస్తామని చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇచ్చారు.
ఇది తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిలో తీసుకున్న నిర్ణయం అని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు మిస్ అయిన 1000 రూపాయలు కూడా, అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలో మిస్ అవుతున్న 1000 రూపాయలు ఆ 3000 కూడా కలిపి జూలై నెలలో పెన్షన్ 4000తో పాటు ఈ 3000 కలిపి ఒకసారి 7000 ఇస్తాము. ఆ తర్వాత నుంచి జూలై నెల తర్వాత నుంచి ఇంకా ప్రతి నెల కూడా కంటిన్యూగా 4000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరొక శుభవార్త చెప్పారు. మరొక కొంతమంది పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ఇక ప్రతి నెల కూడా 6000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు. అంటే ప్రతి నెల కంటిన్యూగా 6000 రూపాయలు అయితే ఇంకెంత అధికారంలో కొన్నంత వరకు కూడా ఇస్తామని చెప్తున్నారు. ఆ పెన్షన్ 6000 రూపాయలు ఎవరికి ఇస్తున్నారు అని చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ వివరాలు చూస్తే ఏపీలో ఎన్నికల వేళ టీడీపీ అధినేత చంద్రబాబు కీలక హామీని ప్రకటించారు. దివ్యాంగుల సమస్యలను దృష్టిలో పెట్టుకొని 6000 రూపాయల పెన్షన్ హామీ ఇచ్చినట్లు చంద్రబాబు తెలిపారు. అంటే ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ప్రతి నెల ఇక 6000 రూపాయలు అయితే పెన్షన్ అయితే కనుక పంపిణీ చేస్తామన్నారు. మొదటి నుంచి టీడీపీ దివ్యాంగుల సంక్షేమం, ఆత్మగౌరవానికి ప్రాధాన్యత ఇచ్చిందని చంద్రబాబు అన్నారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో దివ్యాంగులు తనను కలిసి సమస్యలపై వినతిపత్రం ఇచ్చిందన్నారు. కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా అధికారంలోకి వచ్చాక నెలకు 6000 రూపాయలు పింఛన్ అయితే ఇస్తామని హామీ ఇచ్చాను. టీడీపీలో ప్రతి ఏటా విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాలు నిర్వహించి వారిలో ప్రతిభను గుర్తించి వారికి మరింత ప్రాధాన్యత కూడా ఇస్తామని అయితే చంద్రబాబు చెప్పారు. సో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారందరికీ కూడా ఇక ప్రతి నెల 6000 రూపాయలు అయితే పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. అంతేకాకుండా ప్రతిసారి అంటే రెగ్యులర్గా తీసుకునే పెన్షన్ కూడా ఒకేసారి 1000 రూపాయలు అయితే పెంచి 4000 రూపాయలు అయితే ఇక ఏప్రిల్ నెల నుంచే లెక్క పెట్టి పంపిణీ చేస్తామని అయితే చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక మరో ముఖ్యమైన అప్డేట్ ఏమిటి అని చూసుకున్నట్లయితే ఈ ఏప్రిల్ నెల పెన్షన్ పంపిణీకి సంబంధించి చాలామంది అయితే కనుక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ముఖ్యంగా పెన్షన్ కార్యాలయాలకు వెళ్ళడం, అయితే కార్యాలయాలకు వెళ్ళి అక్కడ చాలాసేపు వెయిట్ చేసినప్పటికీ కూడా, ఎంతోసేపు ఎదురు చేసినప్పటికీ పెన్షన్ డబ్బులు త్వరగా రిలీజ్ కాకపోవడం, ఈ సమస్యలు అయితే ఎదుర్కోవడం జరిగింది. ఇదే పద్ధతిలో ఇక వచ్చే నెల కూడా, అంటే ఆల్మోస్ట్ ఏప్రిల్ నెలతో పాటు మే నెలలో కూడా ఎలక్షన్ కోడ్ అయితే అమల్లోకి ఉండడం వల్ల వాలంటీర్లతో కానీ ఇక మిగిలిన వారితో పంపిణీ చేయడానికి అయితే అవకాశం లేదు. అయితే సచివాలయ ఉద్యోగులు లేదా ప్రభుత్వ అధికారులు మీకైతే పెన్షన్ తీసుకొచ్చి ఇవ్వాలి. ఒకవేళ అట్లా కుదరదు కాబట్టి, ఒకవేళ కుదిరితే అడ్జస్ట్మెంట్ అయితే చేయొచ్చు ఎన్నికల కమిషన్ కనుక నిర్ణయం తీసుకుంటే. ఒకవేళ అలా కుదరకపోతే మే నెలలో సైతం మీరు ఇదే విధంగా పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా జూన్ నెల, జూన్ కౌంటింగ్ అవ్వితే ఎలక్షన్స్ కౌంటింగ్ అవ్వాలి, ప్రభుత్వం ఏర్పడాలి, అప్పుడైతే మీకు పెన్షన్ పంపిణీ మళ్ళీ ఏ విధంగా చేస్తారనే నిర్ణయం అయితే వస్తుంది. ఒకవేళ అవ్వకపోయినట్లయితే కనుక జూన్ నెలలో సైతం, మేతో పాటు జూన్ నెలలో సైతం మీరు ఈ విధంగానే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా మే నెల అయితే ఖచ్చితంగా మీరు పెన్షన్ అక్కడికి వెళ్ళే తీసుకోవాల్సి ఉంటుంది. జూన్ నెలకు సంబంధించి మరి ఎన్నికల కమిషన్ ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే వెసులుబాటు ఉంటుంది. లేదన్నట్లయితే కనుక ఖచ్చితంగా జూన్ నెలలో సైతం మీరు పెన్షన్ అదేవిధంగా సచివాలయాలకు వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక మరోపక్క వైసీపీకి సంబంధించి మేనిఫెస్టోలో అయితే కనుక ఈ యొక్క పెన్షన్కి సంబంధించి ఒక అంశం రాబోతుందని చెప్తున్నారు మేనిఫెస్టోలోను. ఏమిటి అని చూసుకున్నట్లయితే కనుక ఎవరైతే వృద్ధులు ఉంటారో వీళ్ళలో ఈ వృద్ధాప్య పింఛన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఒకవేళ అంటే ప్రతి ఇంటికి కూడా ఒకరికి మాత్రమే పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా ఇద్దరు వృద్ధులు ఉన్నప్పటికీ కూడా ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు అయితే ఇచ్చే ప్రస్తుతం ఆలోచనలో అయితే కనుక ఉన్నట్లుగా చెప్తున్నారు. దీనికి సంబంధించి గతంలో కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఒక ఇంట్లో ఇద్దరు వృద్ధులు ఉన్నట్లయితే కనుక ఇద్దరికి కూడా వృద్ధాప్య పింఛన్ అయితే ఇస్తాము అని మేనిఫెస్టోలో అయితే పెట్టే ఆలోచనలో ఉన్నట్లుగా వైసీపీ ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఒకవేళ ఆప్షన్ ఇచ్చినప్పటికీ కూడా అంటే ఒక భార్యాభర్తలు ఇద్దరు కూడా వృద్ధులై ఉంటారు, అటువంటి వారికి వృద్ధాప్య పింఛన్ అయితే కనుక కేవలం ఒకరికి మాత్రమే ఆ ఇంట్లో రావడం జరుగుతుంది. సో ఇద్దరు వృద్ధులు ఉన్నట్లయితే ఒకే కార్డులో ఆ ఒక ఇంట్లో కానీ ఆ ఇద్దరికి కూడా వృద్ధాప్య పింఛన్ అయితే కనుక పంపిణీ చేసే ఆలోచనలో వైసీపీ ప్రభుత్వం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఈ అంశం కూడా త్వరలోనే మేనిఫెస్టోలో అయితే కనుక రేపు రిలీజ్ అవ్వబోయే మేనిఫెస్టోలో ఒకే ఇంట్లోకి ఇద్దరికి పెన్షన్ అనే అంశం కూడా మేనిఫెస్టోలో అయితే పొందుపరచబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. ఇక అలాగే మరొక పెన్షన్కి సంబంధించి మరొక శుభవార్త చూసుకున్నట్లయితే కనుక ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించి మరొక కీలక హామీ అయితే ఇవ్వడం జరిగింది పెన్షనర్స్కి సంబంధించి. ఎవరైతే 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా అంటే కొన్ని వెనుకబడిన కులాల్లోనూ అలాగే బీసీకి సంబంధించి బీసీ క్యాస్ట్కి సంబంధించి కూడా ఈ బీసీ కులానికి సంబంధించి 50 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ఈ పెన్షన్ పంపిణీ అయితే చేస్తామని చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇచ్చారు. అంటే 50 సంవత్సరాలు దాటినా కూడా పెన్షన్ ఎలిజిబుల్లోకి అయితే కనుక వచ్చేస్తారు. వారందరికీ కూడా 4,000 రూపాయలు అయితే కనుక పెన్షన్ పంపిణీ చేస్తామని అయితే చంద్రబాబు నాయుడు అయితే హామీ ఇచ్చారు. సో ఈ విధంగా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే ఒకసారి 1000 రూపాయల పెన్షన్ పెంపు, అదేవిధంగా దివ్యాంగులకు 6,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే 50 ఏళ్ళు దాటిన బీసీకి కొంచెం వెనుకబడిన తర కులాలు అందరికీ 50 ఏళ్ళు దాటిన వెంటనే పెన్షన్ అయితే ఇస్తామని చెప్తున్నారు. వైసీకి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక ఇప్పట్లాగే ప్రతి సంవత్సరం 250 రూపాయలు పెన్షన్ అయితే పెంచుతాము. అదేవిధంగా ఒక ఇంట్లో ఇద్దరు ఉన్నట్లయితే కనుక ఇద్దరికి కూడా పెన్షన్ ఇచ్చే ఆలోచనలో వైసీపీ ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో త్వరలో రానున్న ఎన్నికల మేనిఫెస్టోలో అయితే కనుక వైసీపీ ప్రభుత్వం పెట్టనుంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు అయితే కనుక ఈ కూటమి తరపున అయితే ఈ హామీలన్నీ ఆల్రెడీ ఇచ్చివేయడం జరిగింది. అధికారంలోకి వస్తే మేము ఇవన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పేసి. సో పెన్షనర్ సంబంధించి 4 శుభవార్తలు అయితే కనుక ఇవి. వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.